హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ismart Working Mother Vlogs. ఈ వీడియోలో వచ్చేసి నేనైతే మా అమ్మ చేసిన సున్నుండలు అయితే చూపిస్తున్నాను అనమాట. దానికోసం అయితే ముందుగా మా అమ్మ అయితే ఒక త్రీ కప్స్ అయితే మినప బ్యాళ్ళు అయితే తీసుకుందనమాట. ఒక చిన్న కప్తో అలా తీసుకొని ఒక చాటలో బాగా ఇలా చేసిందనమాట. దాంట్లో ఏమైనా స్టోన్స్ అట్లా ఏమన్నా ఉంటే తీసేద్దామని చెప్పేసి అలా చాటలో తీసుకుంది. అన్నీ క్లీన్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి దానిపైన కడాయి పెట్టేసి సిమ్లో పెట్టేసి ఇవి మినపబ్యాళ్ళు అయితే వేసుకుందనమాట. వేసుకున్న తర్వాత ఒక గరిట తీసుకొని ఇలా తిప్పుతుందనమాట. అవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకుంటుందన్నమాట. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఒకసారి అయితే విజిట్ చేసుకోండి, దాంట్లో వీడియోస్ అయితే ఉన్నాయి, మీకు నచ్చితే చూడండి. ఇలా అయితే మినపబ్యాళ్ళు మొత్తం అయితే ఒక టూ టు ఫోర్ మినిట్స్ తర్వాత అయితే ఈ కలర్లో అయితే వచ్చేస్తాయి అన్నమాట. వచ్చిన తర్వాత దాన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లో అయితే తీసుకోవాలి, లేకపోతే ఒక ప్లేట్లో అయినా తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత దాన్ని అయితే కాస్త చల్లారబెట్టాలి. చల్లారిన తర్వాత మిక్సీలో అయితే వేసుకుంటుంది మా అమ్మ అయితే. ఇక్కడ మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకుందామని చెప్పేసి మిక్సీలో అయితే వేస్తుందనమాట. మిక్సీలో చాలా సన్నగా అయితే బాగా స్మూత్గా రావాలన్నమాట. పౌడర్ అనేది చాలా బరక బరకగా కాకుండా స్మూత్గా అయితే ఉన్నట్లయితే బాగుంటుంది. ఇలా వచ్చిన తర్వాత ఒక పెద్ద ప్లేట్ అయితే తీసుకుందనమాట. పక్కన నేను ఇందాక బెల్లం అయితే చూపించాను కదా, ఆ బెల్లం కూడా అంతే చిన్న చిన్నగా చేసేసుకొని దాన్ని అయితే మిక్సీలో వేసేసుకొని పౌడర్ అయితే చేసుకుంది. ఫస్ట్ అయితే మినప బెల్ల పొడి వేసుకొని దానిపైన బెల్లం పొడి అయితే వేసిందనమాట. పెద్ద ఒక పెద్ద ప్లేట్ అనమాట అది. తర్వాత పక్కన మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి ఒక బౌల్ పెట్టేసి దాంట్లో అయితే ఆయిల్ అయితే వేస్తుంది అనమాట. చాలా ఆయిల్, సారీ ఆయిల్ కాదు, ఘీ వేస్తుంది. దా ఘీ వేస్తే బాగుంటుంది కదా, నెయ్యి అనమాట. నెయ్యి వేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి కదా సున్నుండలు. చూడండి, ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు అయితే వేసింది మా అమ్మ. చాలా బాగా ఎక్కువనే వేసింది నెయ్యి. నెయ్యి చాలా గట్టిగా ఉంది కాబట్టి ఒకసారి ఒక బౌల్ పెట్టేసి దాని దాంట్లో నెయ్యి వేసుకొని వేడి అయితే చేస్తుంది అనమాట. వేడి చేసిన తర్వాత ఆ మినప బ్యాళ్ళు ఇంకా బెల్లంది ఉంది కదండి, దాంట్లో వేసి కలుపుకోవడానికి అయితే ఇలా వేడి చేసింది. చూడండి, ఈ విధంగా అయితే అయింది. వేడైన తర్వాత తర్వాత కొద్ది కొద్దిగా అయితే నెయ్యి వేసుకుంటూ మినపబ్యాళ్ళు ఇంకా బెల్లం అయితే ఇలా కలుపుతూ ఉందన్నమాట మా అమ్మ అయితే. ఇలా మెల్లిమెల్లిగా కలుపుకొని ఒక చేత్తో అయితే ఇలా గుండ్రంగా అయితే ప్రెస్ చేసుకోవాలన్నమాట, బాల్స్ లాగా. అది నెయ్యి వేసిన వెంటనే బాల్స్ అయితే సరిగ్గా రావండి, ఎందుకంటే కొంచెం టైం పడుతుంది అనమాట. నెయ్యి అనేది ఆ బెల్లం ఇంకా మినపబ్యాళ్ళు దాంట్లో వేసినప్పుడు అది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. మినపబ్యాలు ఇంకా బెల్లం బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది నెయ్యిని. ఒక్క ఫైవ్ మినిట్స్ ఆగి చేసినాం అనుకోండి, మనకు లడ్డూలు అనేటివి చాలా బాగా వస్తాయి. అప్పటికప్పుడు వేస్తేనే లడ్డూలు చేస్తే అవి విరిగిపోతాయి అన్నమాట, మధ్యలో క్రాక్స్ లాగా వచ్చేస్తాయి. అందుకని ఒక్క నెయ్యి వేడి ఉంది కదా మనకు, కాబట్టి నెయ్యి వేసి కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత లడ్డూలు చేసినాం అనుకోండి, ఈ విధంగా చాలా బాగా వస్తాయి. చూడండి, మా అమ్మ అయితే ప్రిపేర్ చేస్తుంది ఇక్కడ సున్నుండలు అయితే చాలా బాగా వచ్చాయి. సున్నుండలు ఒకటి తర్వాత ఒకటి చేస్తూనే ఉంది. మేమోనండి ఏదో ఒకటి చేసుకుందామంటే ఇంట్లో పిల్లలు కరెక్ట్ వర్క్ చేసేటప్పుడే మాకైతే ఏదో ఒకటి ఏడుస్తారు, లేకపోతే అల్లరి చేస్తారు. కరెక్ట్ వీడియో తీయడానికైతే అస్సలు మొత్తం వీడియో తీయడానికి కుదరదు. ఏదైనా ఒక వీడియో తీద్దామనుకుంటే ఫస్ట్ అయినా మిస్ అయిపోతుంది, లాస్ట్ అయినా మిస్ అయిపోతుంది. కరెక్ట్ మనము చూపిద్దామని మేము అనుకుంటాం కదా, అప్పుడు తీసేటప్పుడైనా మిస్ అయిపోతుంది అనమాట. ఇక్కడ కొన్ని లడ్డూలు చేసేంత వరకు నేనైతే ఉన్నా, మా పాప ఏడుస్తుంటే వెళ్ళిపోయా. తర్వాత అమ్మ అయితే మ్యాక్సిమం అన్నీ అయితే చేసేసింది. లాస్ట్లో కొన్ని ఒక ఫైవ్ లడ్డూస్ ఏమో చేసి ఉంటే మా అమ్మ మళ్ళీ చేస్తుంది. ఇక్కడ నేనైతే చూపిస్తున్నా చూడండి, బాగా ఇట్లా ప్రెస్ చేసుకుంటూ చేస్తే లడ్డూలు అనేటివి చాలా బాగా వస్తాయి. చూడండి, సున్నుండలు అయితే రెడీ అయిపోయాయి, చాలా టేస్ట్గా ఉన్నాయన్నమాట. మీరు కూడా చేసుకోండి, ఇంట్లో చేసినవి చాలా మంచివి కదండి. నేనైతే ఇవి మా పిల్లలకైతే ఇస్తాను, చాలా బాగా ఇష్టంగా తింటారు. మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి మా ఛానల్ విజిట్ చేసి చూడండి. మీకు మా వీడియోస్ నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది. మా వీడియోస్ చూస్తున్నందుకు చాలా thank you అండి. Thank you so much for watching this video.